ఇంకా ఉదయం మందకొడి, మధ్యాహ్నం వడివడి. మంచిర్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఓటు వేయడానికి వరుసలో నిల్చున్న ఉపాధ్యాయులు. దండపల్లిలో బారులు తీరిన పట్టభద్రులు. దండపల్లిలో పోలింగ్ కేంద్రాన్ని పరిశీలిస్తున్న కలెక్టర్ కుమార్ దీపక్. మందమర్రిలో ఓటు వేసిన యువతులు. మొత్తానికైతే ఇది మంచిర్యాల జిల్లాలో సంబంధించిన పోలింగు. మొత్తానికి పట్టభద్రులు మొత్తం ఓట్లు 30,921 ఓట్లు ఉన్నాయి. కానీ మొత్తం పోలైన ఓట్లు ఇంకా 20,811. ఇంకా మొత్తానికి 30,000 ఓట్లు ఉంటే 20,000 ఓట్లే పోలైనట్టుగా ఇక్కడ వార్త. ఇంకా పట్టభద్రులకు సంబంధించిన ఓట్లు చూసినట్లయితే మొత్తం ఓట్లు 1,664, పోలైన ఓట్లు 1,527. అంటే దాదాపు ఒక 100-120 మంది అక్కడ ఆబ్సెంట్ అయిన టీచర్స్. చూద్దాం. ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగు గురువారం జిల్లాలో ప్రశాంతంగా ముగిసింది. శ్రీరాంపూర్ మందమర్రిలో భాజపా కాంగ్రెస్ నాయకుల పోలీసుల మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నాయి. జిల్లాలోని 58 పోలింగ్ కేంద్రాల్లో పట్టభద్రులు, ఉపాధ్యాయ ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోలింగ్కు ఒకరోజు ముందు మహాశివరాత్రి కావడంతో రాత్రి జాగారం చేసిన ఓటర్లు రాకపోవడంతో ఉదయం మందకొడిగా పోలింగ్ నమోదైంది. మధ్యాహ్నం 12 గంటల తర్వాత పోలింగ్ శాతం పెరిగింది. పోలింగ్ మూసే సమయంలో ఎక్కువ మంది వచ్చిన చోట్ల ఎన్నికల సిబ్బంది వారికి టోకెన్లు ఇచ్చి ఓట్లు వేయించారు. ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో జిల్లాలో 91.77%, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో 67.30% పోలింగ్ నమోదైంది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే 70%. మంచిర్యాల జిల్లాలో వివిధ పోలింగ్ కేంద్రాలను జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ పరిశీలించారు. ఎన్నికల సిబ్బందిని ఓటింగ్ నమోదు వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం నస్పూర్లోని కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన వెబ్ కాస్టింగ్ ద్వారా జిల్లాలోని పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ సరళిని పాలనాధికారి పరిశీలించారు. ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత బ్యాలెట్ పెట్టెలను భారీ పోలీస్ బందోబస్తు మధ్య ప్రత్యేక బస్సులో అధికారులు కరీంనగర్కు తరలించారంట. ఇక్కడ చూసినలా వెబ్ కాస్టింగ్ ద్వారా ఎక్కడ ఈ 58 పోలింగ్ స్టేషన్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది చెప్పి కలెక్టరేట్ ఆఫీస్లో ఆ వెబ్ కాస్టింగ్ ద్వారా సిబ్బందితోటి ఏ పోలింగ్ కేంద్రంలో అవాంఛనీయ ఘటన జరుగుతుంది, ఎక్కడ ఏమన్నా లొల్లిలు జరుగుతున్నాయని చెప్పి, ఎవరెవరు ఓటు వేయడానికి పోతున్నారని చెప్పి ఆ వెబ్ కాస్టింగ్ ద్వారా కలెక్టర్ అక్కడి నుంచి చూడడం జరిగింది. ఇంకా మంచిర్యాల పోలింగ్ కేంద్రంలో సందర్శిస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి. ఇక్కడ చూడండి, మందమర్రి పోలింగ్ కేంద్రం సమీపంలో భాజపా కాంగ్రెస్ నాయకుల మధ్య వాగ్వాదం. ఇంకా తీగల్ పహాడ్ వద్ద ఏమో గాయపడిన యువకుడు అంట. తీగల్ పహాడ్ కేంద్రం వద్ద కాంగ్రెస్ భాజపా నాయకుల మధ్య తోలుపులాట. అసలు ఎందుకు జరిగిందో చూద్దాం. నస్పూర్ పట్టణ పరిధిలోని తీగల్ పహాడ్ పోలింగ్ కేంద్రం వద్ద భాజపా కాంగ్రెస్ నాయకుల మధ్య తోపులాటలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎస్ఐ తనపై చేయి చేసుకున్నారని కమలాకర్ రావు ఆరోపించారు. అనంతరం కమలాకర్ రావును అరెస్టు చేసి పోలీసులు స్టేషన్ తరలించారు. ఎస్ఐ సుగుణాకర్ విధులకు ఆటంకం కలిగించినందుకు పబ్బతినేని కమలాకర్ రావుపై కేసు నమోదు చేసినట్టుగా మంచిర్యాల గ్రామీణ సిఐ అశోక్ ప్రకటనలో తెలిపారు. ఇంకా మందమర్రి పోలింగ్ కేంద్రం సమీపంలో భాజపా కాంగ్రెస్ నాయకుల మధ్య వాగ్వాదం జరిగిందంట. సో మొత్తానికైతే ఇక్కడ మంచిర్యాల నస్పూర్పట్నం తిగల పహాల్ కేంద్రం వద్ద బీజేపీ నాయకులకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. సో అక్కడ ఎస్ఐ సుగుణాకర్ చేస్తున్న విధుల పట్ల ఈ యొక్క బీజేపీకి సంబంధించిన నాయకులు అభ్యంతరం చెప్పడం వల్ల ఇక్కడ కమలాకర్ రావు పబ్బతినేని పైన కేసు పెట్టిందంట, పోలీస్ స్టేషన్ తరలించినట్టు. ఇంకా మందమర్లేమో కాంగ్రెస్ బీజేపీ నాయకుల మధ్య కొంత ఉద్రిక్త వాతావరణం జరిగింది. అక్కడ టెంట్ వేసుకునే క్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ టెంట్ వేసుకుంటా అంటే బీజేపీ వాళ్ళు అడ్డుకున్నారు. వాస్తవానికి అక్కడ అందరికీ టెంట్ వేసుకునే అవకాశం కల్పించింది. అంటే పోలింగ్ స్లిప్పులు ఇవ్వడమో, వాళ్ళకు సూచనలు తెప్పడమో, వచ్చిన వాళ్ళకి వాటర్ పెట్టడం అందరూ చేస్తున్నారు. కానీ బీజేపీ పార్టీ వాళ్ళు ఇక్కడ కాంగ్రెస్ వేస్తున్న టెంట్ను అడ్డుకున్నారని చెప్పి అక్కడ మందమర్రిలో కూడా చిన్న ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి.